కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, అందరూ ఇష్టపడతారు.
Oh, I don't know why I'm holding myself.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే నేను కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూపించేస్తున్నాను. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. అవి చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ చేసుకున్నాను. సో ఒక ప్యాన్ లాంటిది లేదా కళాయి లాంటిది తీసుకొని దానిలో ఈ మిక్సీ చేసుకున్న పొడి ఉంటుంది కదా, అది ఇలా వేపుకోవాలన్నమాట. దానిలో నెయ్యి కానీ నూనె కానీ ఏమి వేయద్దు. సో జస్ట్ అలా వేపుకున్న తర్వాత కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చిన తర్వాత 1 గ్లాస్ షుగర్ వేసుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేయండి, ఒక గ్లాస్ వాటర్ వేయండి అంతే. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకుంటూనే ఉండాలన్నమాట.
Inside. I'm fighting inside.
తర్వాత ఇలాచీని కొంచెం దంచి ఇలా వేసుకోవాలి. మళ్ళీ కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఆ తర్వాత లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి. నేనైతే నెయ్యి ఎక్కువ వేసుకున్నాను, నాకు నెయ్యి బాగా ఇష్టమని. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు, సో దాన్ని బట్టి వేసుకోండి.
I'm fighting inside. Some days, days. I'm fighting inside. Some days, days.
So లాస్ట్కి ఇలా దగ్గర పడిపోయింది అనమాట. ఇంకంతే అయిపోయినట్టే. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుంది. తర్వాత లడ్డూలా చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside.